Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావా ఒసేయ్ మరదలా స్టోరీలోని నలభై ఒకటో భాగం. సీత హ హర్ట్ అయ్యిందని అర్థమైన రామ్ తనని వెనక నుంచి హత్తుకొని, సారీ సీత, సడన్గా అలా చెప్పేసరికి లీవ్ కూడా చెప్పకుండా వచ్చేసాను కదా, అందుకే కోపం వచ్చింది. పైగా నువ్వు అబద్ధం చెప్పి తీసుకువచ్చేసరికి ఆ కోపం ఇంకొంచెం ఎక్కువయ్యింది. ఇప్పటి వరకు నేను నీ ఇంటెన్షన్ అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా అర్థమయ్యింది అని సీత చేతిలోనికి బ్యాగ్ తీసి కబోర్డ్లో మళ్ళీ వేసేసి సీతని తన వైపు తిప్పుకొని, వారం రోజులు కాదు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, ఓకేనా అని తన ముక్కుతో సీత ముక్కుకి రాస్తూ హస్కీగా అడిగాడు. కుదరదు, నువ్వు నన్ను ఎన్ని మాటలు అన్నావు, నువ్వన్న మాటలకి నేను చాలా డీప్గా హర్ట్ అయ్యాను, అందుకే ఇక్కడ ఉండాలి అనుకోవటం లేదు, లీవ్స్ కూడా క్యాన్సిల్ చేసుకుంటాను, క్యాన్సిల్ చేసేస్తాను అని ఫోన్ తీసుకోగానే రామ్ సీత చేతిలో ఫోన్ లాక్కొని విసిరి పక్కన వేసి సీతని రెండు చేతుల్లో ఎత్తుకొని బెడ్ మీద పడేసి తన మీదకి చేరిపోయి, ఈ వారం రోజులు నువ్వు నేను తప్ప మన మధ్యలో ఫోన్ కాల్స్ అంటూ ఏమీ లేవు. అవును, నాకిప్పుడు అర్థమవుతుంది, నువ్వు హనీమూన్ అంటూ అత్త అమ్మ వాళ్ళకి చెప్పిందంత అబద్ధం కాదు, నిజమే అన్నమాట. ఇన్నాళ్ళకి ఈ దేవత నన్ను కరుణించి నన్ను యాక్సెప్ట్ చేశావన్నమాట అని అనగానే సీత ఏదో చెప్పబోతూ ఉంటే, ఆపేయ్, అక్కడే ఆపేయ్, నీ కళ్ళల్లో నాకది కనిపిస్తుంది కాబట్టి ఇంకా యాక్టింగ్ చేయకు అంటూ సీత పెదవులు అందుకొని ముద్దు పెట్టడం స్టార్ట్ చేశాడు. రెండు నిమిషాలు సీత కూడా రామ్ ప్రేమకి మైమర్చిపోయి హాస్ సహకరిస్తూ ఉన్నది కాస్త వెంటనే రియాక్ట్ అయ్యి రామ్ని దూరం జరిపి, నేను దీనికోసం ఇక్కడికి తీసుకురాలేదు బావా, ఒకరినొకరం బాగా అర్థం చేసుకొని డీప్గా కనెక్ట్ అవ్వటానికి మాత్రమే తీసుకువచ్చాను, నువ్వు మరీ అడ్వాన్స్ అయిపోతున్నావు, this is too much, పద బయటికి వెళ్దాం అని పైకి లేచి డ్రెస్ సర్దుకుంది. రామ్ బుంగమూతి పెట్టుకొని, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు సీత, నీ కళ్ళల్లో ఆ ఇంటెన్షన్ నాకు అర్థమవుతుంది, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు, ఎందుకు మరి ఇలా దూరం పెడుతున్నావు అని అడిగాడు. సీత కంగారుగా దిక్కులు చూస్తూ, చాలా రోజుల తర్వాత నీతో బయటికి రావటం, సరదాగా బయటికి వెళ్దాం పద ఈ అరకు అందాలంతా చూడాలని ఉంది అని అడిగింది. సీత అడగటం రామ్ కాదనటం ఎప్పుడైనా జరిగిందా? ఇప్పుడు కూడా అదే జరిగి రామ్ డిసప్పాయింట్గానే పైకి లేచి పద అంటూ తన సీతని తీసుకొని బయటికి వెళ్ళాడు. సీత రామ్ డిసప్పాయింట్నెస్ గమనించినా పట్టించుకోకుండా తన వెనకే వెళ్ళింది. అలా ముందుగా బొర్రా గృహలు చూడటానికి వాళ్ళు వచ్చిన కారులో బయలుదేరి అక్కడికి వెళ్ళి అంతా తిరిగి బయటకు వచ్చేసరికి సాయంత్రం అయిపోవటంతో రామ్ చిరాకుగా, లోపల ఏమీ లేదు, పాతకాలం నాటి బొమ్మలు తప్ప, దీనికి ఇంత దూరం లాక్కొచ్చావు అని అంటూనే సీతని తీసుకొని కాటేజ్కి బయలుదేరాడు. రూమ్లో ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక డిన్నర్ చేద్దామని రెస్టారెంట్కి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళిన సీత పావుగంట అయినా వెనక్కి రాకపోయేసరికి రామ్ కంగారుగా అక్కడికి వెళ్ళి బయట నిలబడి ఉన్న ఒక అమ్మాయిని సీత గురించి అడిగి తను ఫోటో చూపించి లోపల ఏమైనా ఉందా అని అడిగితే లేదు అని తను చూసి చెప్పటంతో రామ్ ఆ హోటల్ మొత్తం వెతికి ఎక్కడా సీత కనిపించక బయటికి వచ్చి రోడ్డు వెంట వెళ్తూ కనిపించిన ప్రతి ఒక్కరిని అడుగుతూ, సీత ఎక్కడికి వెళ్ళిపోయావు, నిన్ను ఎవరైనా ఏమైనా చేశారా అని మనసులోనే కంగారు పడుతూ ఉన్నాడు. ఇంతలో తన మొబైల్కి మెసేజ్ రావటంతో కంగారుగా దాన్ని ఓపెన్ చేసి, నీకు సీత కావాలంటే ఈ అడ్రస్కి రా అని లొకేషన్ ఉండటంతో ఎవరై ఉంటారో అనుకుంటూనే రామ్ కంగారుగా తన కార్ తీసి బయలుదేరాడు. అది డైరెక్ట్గా జ అరకు జలపాతం దగ్గరికి తీసుకువెళ్ళటంతో ఇక్కడ ఏంటి ఎవరున్నారు అనుకుంటూ ఉండగానే నీళ్ళల్లో నుంచి పైకి తేలి జుట్టుని వెనక్కి అనుకుంటూ జలకన్యలా బయటికి వచ్చింది సీత తడిసిన డ్రెస్లో. రామ్ సీతని అలా చూసి తనకేమీ కాలేదని రిలీఫ్గా ఫీల్ అయ్యి సీత అంటూ తన దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హత్తుకొని అప్పటి వరకు తన పడిన టెన్షన్ అంతా సీత కౌగిలిలో తన స్పర్శలో దూరం చేసుకుని రెండు నిమిషాల తర్వాత దూరం జరిగి తన చెంప మీద గట్టిగా కొట్టి, నిన్ను తీసుకువెళ్ళేటప్పుడు నన్ను గట్టిగా పిలుచుంటే నిన్ను కాప నేను కాపాడేవాడిని కదా, ఎందుకు ఫూలిష్గా బిహేవ్ చేశావు, అసలు నిన్నెవరు ఇక్కడి వరకు తీసుకువచ్చారు అని కోపంగా అడిగాడు.
సీత నవ్వుతూ తన చెంప మీద చేయి పెట్టుకొని, ఎవరూ తీసుకురాలేదు బావా, నా మీద ఎంత ప్రేమ ఉందో నీకు తెలుసుకోవటానికి ఇలా చేశాను అని అనగానే రామ్కి ఎక్కడలేని కోపం వచ్చేసి సీత భుజాలు పట్టుకొని కుదిపేస్తూ, నా ప్రేమ తెలుసుకోవటానికి ఇదొక్కటే మార్గం దొరికిందా సీత నీకు? ప్రాణం పోయినంత పనైంది. నువ్వు ఒక్క క్షణం కనిపించకపోతే నిన్ను ఎవరైనా ఏమైనా చేశారేమోనని పిచ్చోడిలా రోడ్లన్నీ వెతుకుతూ ఉంటే నీకు అంత నవ్వులాటగా ఉందా? పైగా ఇంత దూరం వచ్చి ఒంటరిగా ఇక్కడ ఉన్నావు. అసలు నీ ఉద్దేశం ఏంటి సీత? నన్ను నా ప్రేమని అవమానిస్తున్నావా? అలా అవమానించేదానివి ఎందుకు నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చావు? అక్కడే హైదరాబాద్లో వదిలేసి నువ్వొక్కదానివే హ్యాపీగా ఎంజాయ్ చేయటానికి వచ్చుండొచ్చు కదా అని అరిచాడు. అప్పటికీ కూడా సీత నవ్వుతూ రామ్ చుట్టూ చేతిని వేసి ఒక్కసారిగా రామ్ పెదవులు అందుకొని రెండు నిమిషాల తర్వాత రెండు నిమిషాలు ముద్దు పెట్టి, నీ ప్రేమ నాకు తెలిసింది, మరి నా ప్రేమ నీకు తెలియద్దా బావా అని రామ్ని వదిలేసి తన పాటికి తను వెళ్తూ ఉంటే సీత పెట్టిన ముద్దుకే షాక్ అయిన రామ్ సీత చెప్పిన మాటకి ఇంకా షాక్ అయ్యి ఏమన్నా అంటూ వెనక్కి తిరిగేసరికి సీత మళ్ళీ కనిపించలేదు. అబ్బా సీత, ఏంటి నీ దాగుడు మూతలు? ఇలా చేస్తే నాకు కోపం రాకుండా ఉంటుందా? ముందు ఎక్కడ ఉన్నావు, బయటికి రా అని పావుగంట పాటు అరుస్తూ ఉన్నాడు. అప్పుడు సీత తీరిగ్గా red and white colour silk sari పైట వన్ సైడ్ వేసుకొని జుట్టు విరబోసి నా జుట్టుకి మల్లెపూలు పెట్టుకొని చేతికి రెడ్ కలర్ గాజులు, మెడలో చిన్న నల్లల దండ, తాళి తప్ప ఇంకే ఆభరణం లేకుండా నుదుటిన బొట్టు, పాపిడి కుంకుమ పెట్టుకొని చాలా సింపుల్గా రెడీ అయ్యి చెట్టు నా చాటు నుంచి టెంట్లో నుంచి బయటికి వచ్చి రామ్ ఎదురుగా నిలబడి, ఎందుకు బావా చుట్టుపక్కల అంత గట్టిగా అరుస్తావు, చుట్టుపక్కల ఇక్కడే ఎవరైనా ఉన్నారేమో వెతకచ్చు కదా అని అంది. రామ్ సీత అవతారం చూసి షాక్ అయ్యి, ఏంటిది సీత అని అడిగాడు. ముందు ముందు తెలుస్తుంది పద అంటూ ఆ టెంట్ దగ్గరికి తీసుకువెళ్ళి టెంట్ పక్కనే ముందుగానే క్యాండిల్ లైట్ డిన్నర్ కోసం అరేంజ్ చేసిన టేబుల్స్, దాని మీద డిషెస్, ఎదురెదురుగా చైర్స్, టేబుల్ మీద అన్నీ రామ్కి ఇష్టమైన వంటకాలు, దానితో పాటు టేబుల్ మొత్తం నైట్ క్వీన్ ఫ్లవర్స్తో అందంగా డెకరేట్ చేసి ఉంది.
సీత రామ్ని ఒక చైర్లో కూర్చోబెట్టి తన ఎదురుగా కూర్చుని, ముందు డిన్నర్ చేయి బావా, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి రామ్కి సర్వ్ చేసి తను కూడా పెట్టుకొని తింటూ ఉంటే రామ్కి సీత ఇచ్చే షాక్స్కి ముద్ద దిగక ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి పైకి లేవగానే సీత కూడా తినటం అయిపోగొట్టి రామ్ని తీసుకువెళ్ళి డైరెక్ట్గా జలపాతం దగ్గర ఉన్న చిన్న నదిలో తోసేసి, పావుగంట స్నానం చేసి ఆ టెంట్లోకి వెళ్ళు బావా, ఆ తర్వాత ఏం చెయ్యాలో నీకే తెలుస్తుంది అని నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి పరిగెత్తగానే రామ్ కంగారుగా బయటికి వచ్చి సీత అని అరుస్తూ ఉంటే, ముందు స్నానం చేసి రా బావా, నీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, నేను ఎక్కడ ఉన్నా సేఫ్గానే ఉంటాను, don't worry అని చీకట్లో పరిగెడుతూనే గట్టిగా చెప్పింది. రామ్ నవ్వుకుంటూ మళ్ళీ జలపాతంలో దూకి అరగంట పాటు హ్యాపీగా స్విమ్ చేసి అప్పుడు బయటికి వచ్చి టెంట్ లోపలికి వెళ్ళేసరికి వైట్ కలర్ కుర్తా పైజామా పచ్చగా ఉన్న పైరు లాంటి పచ్చిక బయలు మీద పెట్టి ఉంటే దాన్ని తీసుకొని రెడీ అయ్యి బయటికి వచ్చేసరికి సీత లైవ్ లొకేషన్ పంపించిన మొబైల్ నుంచి మెసేజ్ రా పాకెట్లో మెసేజ్ చూసి పాకెట్లో స్లిప్ చూసి కరెక్ట్గా అలానే రా అని ఉండేసరికి రామ్ సరే అని అనుకుంటూ ఆ స్లిప్ ఓపెన్ చేయగానే water straight then take left అని రాసి ఉంది. Walk straight then take left అని రాసి ఉంది. రామ్ అలానే ముందుకు వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళేసరికి కొంచెం దూరం నడిచాక ఒక చెట్టుకి టేక్ రైట్ అని ఉండటంతో అలానే వెళ్ళాడు. మళ్ళీ లెఫ్ట్ తీసుకొని ఉండ ఉండటంతో మళ్ళీ లెఫ్ట్ తీసుకొని పావు కిలోమీటర్ దూరం నడిచాక సీత ఒక చెట్టు మీద నుంచి బావా అని గట్టిగా అరిచింది. రామ్ ఆశ్చర్యంగా పైకి చూసి ఎలా అని అడిగితే సీత ఇలా అంటూ కిందకి వేలాడదీసి ఉన్న లేడర్ని చూపించగానే రామ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే త్వరగా రా బావా అని అరిచింది. రామ్ తేరుకొని ఆ లేడర్ని పైన పట్టుకొని ఉంటే రామ్ జాగ్రత్తగా పైకెక్కి ఏంటి సీత అని ఆ ట్రీ హౌస్ చూస్తూ అడిగాడు. సీత నవ్వుతూ సర్ప్రైజ్ అంటూ రామ్ చేతిని పట్టుకుని డోర్ ఓపెన్ చేసి లోపలికి తీసుకువెళ్ళింది. అక్కడ అరేంజ్మెంట్స్ చూసిన రామ్ చూచాయిగా సీత ఏం చెప్పాలనుకుంటుందో అర్థమై సంతోషం, ఎగ్జైట్మెంట్ అందమైన చిరునవ్వుతో సీత వైపు చూసేసరికి సీత కూడా అందమైన చిరునవ్వుతో, నువ్వు ప్రతిసారి అడుగుతావు కదా బావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు ఎందుకు చెప్పటం లేదని, ఇందుకు అంటూ చిన్న లెటర్ రామ్ చేతిలో పెట్టింది. Thank you for listening and please like, share, నా కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.